ఉంటుంది. ధైర్యంగా ఉండండి, నిలబడతాం మేము మీ అందరి కోసం. మీరు చేసే ప్రతి కార్యక్రమాల్లో కూడా మీరు గుర్తు పెట్టుకోండి, మనం చేసే ఈ ప్రస్థానం pawankalyan గారితో పాటు నడుస్తున్నాం. విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్నాం, నిజాయితీగా రాజకీయాలు చేస్తాం, ఒక మార్పు కోసం మనం రాజకీయాలు చేస్తున్నాం, మీ భవిష్యత్తు కోసం రాజకీయాలు చేస్తున్నాం. ఈ ప్రాంతాల్లో ఖచ్చితంగా మంచి ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. గతంలో యువక యువశక్తి కార్యక్రమం జరిగినప్పుడు కూడా ప్రకటించాం. ఆ రోజున ఉత్తరాంధ్ర కోసం ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టో తీసుకొస్తాం. ఈ ప్రాంతం నుంచి ఎవరు కూడా వలసలకు వెళ్ళకూడదు ఉద్యోగ అవకాశాల కోసం. ఈ ప్రాంతంలో ఉన్న యువత ఇక్కడే స్థిరపడి ఇక్కడే మన పరిశ్రమ లాంటి ప్రాంతంలో ఏ విధంగా పరిశ్రమలు వచ్చినాయో అది అన్ని ప్రాంతాల్లో కూడా విస్తరించే విధంగా చక్కటి పరిశ్రమలు ఏర్పాటు చేసే విధంగా ప్రతి కుటుంబానికి ఏదో విధంగా ఆదుకునే విధంగా ఒక కార్యక్రమం చేస్తున్నాం. ఇందాక మాధవి గారు గుర్తు చేసినట్టు మనం చేయబోయే కార్యక్రమాల్లో ముఖ్యమైనది యువత కోసం. ఆ రోజున ఇప్పటం సభలో pawankalyan గారు షణ్ముఖ వ్యూహం అని ఆ రోజు ప్రకటించారు. షణ్ముఖ వ్యూహంలో భాగంగా ప్రతి యువకుడు యువతకి మనం ప్రభుత్వం నుంచి పది లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించి వాళ్ళ చిన్న పరిశ్రమ పెట్టుకున్నట్టు మనం వాళ్ళని ముందుకు తీసుకొస్తాం. మీరు పరిశ్రమ పెట్టుకోవాలంటే కనీసం పది మందికి మీరు ఉపాధి కల్పించాలి. అది సూపర్ మార్కెట్ ఉండొచ్చు, వ్యవసాయం ఉండొచ్చు, చిన్న పరిశ్రమ ఉండొచ్చు, మీరు చేసే కార్యక్రమాల్లో కాంట్రాక్టర్ ఉండొచ్చు, చిన్న చిన్న రోడ్లు వేసుకునే వ్యక్తులు కూడా ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా భవన నిర్మాణ కార్మికుల్ని, వెనకబడిన కులాలకి ప్రత్యేకంగా వాళ్ళకి ముందుకు నెట్టే విధంగా ఒక అవకాశం, మహిళలకి పెద్దపీట వేయడం, ఇవన్నీ కూడా మనం అన్ని సందర్భాల్లో చెప్పుకుంటూనే వస్తున్నాం. ఒక నమ్మకంతో మీరు ముందుకు సాగండి. గతంలో కూడా కావాలని మన పైన దుష్ప్రచారం చేసి మనల్ని పూర్తిగా మన పార్టీని బలోపేతం చేయకుండా చాలా మంది కుట్రలు పన్నారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని మీరు నమ్మబాకండి. సోషల్ మీడియాని మీరు ఉపయోగించుకోండి. janasenaparty కార్యకర్తలందరికీ నేను చెప్పేది ఏంటంటే, సోషల్ మీడియా మాధ్యమాన్ని మీరు ఉపయోగించుకుని మన పార్టీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళండి. సోషల్ మీడియాని మాత్రం మీరు కేవలం వ్యక్తిగతంగా ఒకరిని విమర్శించడానికి కోసమో ఇతర పార్టీలు విమర్శించడానికి కోసం ఉపయోగించుకుంటారు. మన పార్టీ, మన నాయకుడు pawankalyan గారు ఉన్నారు, అద్భుతంగా మన కార్యక్రమాలు చేసుకుందాం. ఏ కార్యక్రమం చేసినా మీరందరూ ఈ విధంగానే కలిసికట్టుగా మాధవి గారికి అండగా నిలబడండి. నియోజకవర్గంలో ఇంకా బలోపేతంగా, నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను, మీరందరూ కూడా సహకరించండి. ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి మాజీ మంత్రివర్యులు పడాల అరుణ గారు వచ్చారు మన పార్టీలోకి. ఆమె కూడా వచ్చినప్పుడు ఇదే మాట చెప్పారు, నా వంతు నేను కృషి చేస్తాను janasenaparty బలోపేతం కోసం, దయచేసి నా సర్వీసెస్ ఉపయోగించుకోండి, నాకు కావాల్సిందే అని చెప్పారు. నాయకులందరినీ కూడా నేను కోరుతున్నాను, ఏ కార్యక్రమం జరిగినా, విశాఖపట్నం ఇక్కడి నుంచి పెద్ద దూరం కాదు, ఏ కార్యక్రమం జరిగినా అందరం కూడా వచ్చి మీ అందరితో పాటు తోడుగా నిలబడి మీతో పాటు మనం అందరం కూడా నడిచి విజయం సాధించే విధంగా కష్టపడి పనిచేద్దాం. janasenaparty జెండాని ఎగరేసుకునే విధంగా, మీలో ధైర్యం నింపే విధంగా, మార్పు తీసుకొచ్చే విధంగా pawankalyan గారిని మనం ఉన్నత స్థాయిలో చూసే విధంగా మీరందరూ కష్టపడండి. ఏ రోజైనా సరే ఒక కార్యక్రమం జరిగినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇన్ని రోజులు మనం పోరాటం చేసింది ప్రజల కోసం, నిజాయితీగా ప్రజల సమస్యలు ఎక్కడున్నా సరే, ఇందాక రక్షిత మంచినీటి పథకం గురించి చెప్పారు, భూ కబ్జాల గురించి చెప్పారు, ఎయిర్పోర్ట్ నిర్మాణం గురించి చెప్పారు, పంచాయతీలో ఏ విధంగా నిధులు నిర్వీర్యం చేశారో అది కూడా నేను మీకు చెప్పాను. నిలబడండి, అంశాలపైన పోరాడదాం, ప్రజల్లోకి వెళ్దాం మనం ధైర్యంగా. కానీ ఎక్కడ కూడా వ్యక్తిగత విమర్శలకి మనం పాడపాడాల్సిన అవసరం లేదు. ఏ కార్యక్రమం చేసినా మనం గర్వంగా మన జనసేన జెండాని ఎగరేసుకుంటూ మన పార్టీ నాయకుడు pawankalyan గారి సిద్ధాంతాల్ని ప్రజల్లో తీసుకెళ్లి అద్భుతమైన విజయం సాధిద్దామని విజయనగరం జిల్లాలో ఒక మార్పు తీసుకొచ్చే విధంగా జనసేన పార్టీకి ఒక బంగారు బాట వేసి మీరందరూ కూడా పార్టీ కోసం నిలబడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలా మంది రైతులు ఈ ప్రాంతంలో నష్టపోయారు మన తుఫాను వచ్చినప్పుడు. ఈ రోజు వరకు కూడా ముఖ్యమంత్రి నుంచి janasenaparty మేము డిమాండ్ చేసింది ఆ రోజున కనీసం ముప్పై వేల రూపాయలు ఆర్థిక సాయం ఒక కుటుంబానికి ఇమ్మని చెప్పాం. కానీ నిన్న ఆయన ఎక్కడో ప్రకటించి పర్యటించి కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. అది కూడా ఎవరికి ఇస్తున్నారు? ఎన్యూమరేషన్ జరిగిందా? ఈ ప్రాంతానికి ఎవరైనా వచ్చారా? అధికార యంత్రాంగం రైతుల్ని పరామర్శించడానికి నాయకులు వచ్చారా? అది లేదు. కానీ janasenaparty ఎప్పుడు కూడా రైతాంగానికి అండగా నిలబడుతుందని ఆ భరోసా నింపడానికి ఈ సైక్లోన్ వలన చాలా నష్టపోయారు పాపం. ఖచ్చితంగా pawankalyan గారు రైతాంగం కోసం నిలబడి మేం చేసే పోరాటంలో భాగంగా నష్టపోయిన రైతులందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం వచ్చేటట్టు పోరాటం చేస్తామని చివరిగా నేను చెప్పుకుంటూ మీ అందరినీ మరొకసారి ఇంత ఘన స్వాగతం పలికినందుకు, అద్భుతమైన కార్యక్రమంలో మనం పాల్గొన్నందుకు, సమయం తక్కువ ఉంది కాబట్టి పెద్దలందరూ కూడా పాపం దూర ప్రాంతాల నుంచి వచ్చారు, వాళ్ళు మాట్లాడలేకపోయారు. కానీ మీరందరూ కూడా వాళ్ళందరినీ మీ సోదరులుగా భావించుకుని, మీ కుటుంబ సభ్యులుగా భావించుకుని ప్రతి కార్యక్రమాల్లో వాళ్ళందరినీ కూడా ఆహ్వానించుకుని అద్భుతంగా మనం పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై హింద్. కూడా కట్టలేదు వీళ్ళు ఇన్సూరెన్స్ రాదు ఈ సంవత్సరం. ఇది వాస్తవం, ఇది వాస్తవం. మోసం చేశాడు, మిమ్మల్ని రూపాయి కట్టొద్దు అన్నాడు, అతను కట్టలేదు. బీమా పథకం లేదు అసలు ఈ సంవత్సరం. ఇంత దారుణంగా వ్యవహరించిన ముఖ్యమంత్రి ఎవరు లేరు. చేద్దామా పోరాటం చేద్దాం తప్పకుండా, ఓకేనా? సారీ మీ అందరికీ ఇంత నష్టం జరిగింది, అదేనమ్మా చాలా నష్టం జరిగింది. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి.
అమ్మా జా జా పర్లే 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 నాకు ఇట్రా జాతమ్మ. Right, sure sure, I'm sorry.